ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం డబ్బులు సంపాదించడానికి, మనకి వచ్చే ఆటంకాల నుంచి బయటపడడానికి, అలాగే ఏదైతే మనం డబ్బు సంపాదించాలని ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నాల్లో ఆటంకాలు వచ్చి ధనం అనేది ఆగిపోవడం, ఉద్యోగాల్లో ఉన్నవారు, పనులు చేస్తున్నవారు, వ్యాపారం చేస్తున్నవారు ఎవరికైనా సరే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తూ ఆ డబ్బులు రావాల్సిన సమయానికి రాకపోవడం, దానివల్ల అప్పులు చేయవలసి రావడం, మానసికంగాను ఆర్థికంగాను ఇబ్బందులు కలగడం, ఇలా జరుగుతూ ఉంటే మీరు ఈరోజు ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం చేయండి. ఖచ్చితంగా అద్భుతంగా బయటపడతారు. ఇది సిద్ధి ఉపాయం. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక మర్రి ఆకు, అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక పుల్ల, లేదంటే టూత్ పిక్, వాడని టూత్ పిక్ కొత్తది కావాలి. లేదంటే మీకు ఇంట్లో అవకాశం ఉంటే దానిమ్మ పుల్ల కానీ తులసి పుల్ల కానీ ఈ ఉపాయాన్ని వాడవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఖచ్చితంగా ధనానికి సంబంధించి, అంటే డబ్బు సంపాదించడానికి మీకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆటంకాలు తొలగుతాయి, మీకు డబ్బుని సంపాదించగలుగుతారు. చిత్రంగా అనిపించవచ్చు, ఎందుకంటే మర్రి చెట్టు సాక్షాత్ శివస్వరూపం. మన జాతకంలో ఎవరికైనా సరే, ఆడవారికైనా మగవారికైనా ఎవరికైనా సరే గురువు బలహీనంగా ఉండి, అంటే జాతకరీత్యా గురువు బలహీనంగా ఉన్నప్పుడు చేసే పనుల్లో డబ్బు పరంగా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అంటే ఒకరోజు కొంత కొంత సమయం డబ్బు వస్తుంది, తర్వాత మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ తర్వాత కొంత వస్తుంది, మళ్ళీ ఆగిపోతుంది. దీనికి తోడు పాపగ్రహాలైన శని, రాహుకేతువులు, అలాగే జాతకంలో బుధుడు కూడా నీచంలో ఉన్నప్పుడు మీ జీవితంలో సంపాదన పరంగా అడ్డంకులు వస్తూనే ఉంటాయి. అవి ఎంతవరకు మనం ప్రయత్నం చేసినా సరే ఫలితాన్ని ఇవ్వవు. అలాంటి సమయంలో మనం మర్రి ఆకుతో ఈ చిన్న ఉపాయం చేస్తే ఖచ్చితంగా బయటపడతాం. ఎలా చేయాలో తెలియచేస్తాను. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా ఏ సమయంలో చేయవచ్చు. మర్రి ఆకుని ఎవరికైతే సమస్యతో బాధపడుతున్నారో వారి మాత్రమే తెచ్చుకోవాలి. ఒక ఆకు తీసుకోండి. ఇది చిన్న ఆకు, చిన్న చెట్టు ఆకు కాబట్టి ఇలా ఉంది. పెద్ద ఆకు కొంచెం షేపు ఓవెల్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏ ఆకుని తెచ్చుకోండి, అది చెట్టు దేవాలయంలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఆకు మాత్రం తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత చక్కగా క్లీన్ చేసి కాస్త ఆరనివ్వండి. తర్వాత మీరు నీటిని తీసుకోండి, కొంచెం నీరు తీసుకోండి, పసుపులో కలపండి. చూడండి, ఇలా పేస్ట్లా చేసుకోండి. పేస్ట్లా చేసుకొని మీరు టూత్పిక్ కానీ లేదంటే తులసి ఆకు, అంటే తులసి చెట్టు ఎండిపోయిన పుల్ల కానీ దానిమ్మ పుల్ల కానీ తీసుకోండి. దీనికి షార్ప్ చేసుకోండి, లేదంటే మామూలుగా కూడా రాసుకోవచ్చు. నేను చెప్తున్నాను రాయడానికి.
మీరు ఈ ఆకును తీసుకొని ఇలా ఆకు మీద ఈ పేస్ట్ని ఏదైతే ఉందో చక్కగా మీరు ఒక స్వస్తిక్ వేయాలి. ముందు ఇక్కడ ఆకు మధ్యలో పాయింట్ పెట్టుకోండి, తర్వాత పై భాగానికి ఇలా గీయండి, తర్వాత సెంటర్ నుంచి ఇలా గీయండి. మూడవది మీరు బాగా గుర్తుంచుకోండి. చూడండి ఏ ఏ విధంగా అయితే చేస్తున్నానో ఆ విధంగా చేయండి. ఇలా మూడో భాగాన్ని గీయండి. పుల్లతో మాత్రమే గీయాలి, చేత్తో మాత్రం గీయకూడదు. ఈ నాలుగోది ఇలా. ఇప్పుడు చూడండి స్వస్తిక్ అయ్యింది. ఇప్పుడు దీంట్లో మనం నాలుగు చుక్కలు పెట్టాలి. తర్వాత మీరు ఇటు పక్కన రెండు గీతలు సిద్ధి బుద్ధి అంటారు, అలాగే ఇటు పక్కన లాభము, శుభము లాభము, ఇలా గీతలు గీయాలి. చూసారు కదా, ఇది పసుపుతో మీరు ఇలా చేయాలి. చేసిన తర్వాత ఈ ఆకుని మీరు ఇలాగే రాసిన ఆకుని మీ పూజా మందిరంలో ధూపం చూపించి, అంటే సాంబ్రాణి ధూపం చూపించి మీ మనసులో ఉన్న కోరికలు, ధనానికి ఎటువంటి ఆటంకాలు రాకూడదు అని కోరుకొని మీరు ఈ ఆకుని మీ పూజా మందిరంలో ఒక పక్కన పెట్టండి. లేదంటే మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో ఇంట్లో బీరువాలో పెట్టండి, లేదా లాకర్లో ఉంటే లాకర్లో పెట్టుకోండి. ధనాన్ని దాచే ప్రదేశంలో కానీ లేదంటే పూజా మందిరంలో కానీ ఈ ఆకుని ఇలాగే పెట్టండి. ఇలా మీరు ఈ ఆకుని ఎప్పుడు మార్చాలి, ఎలా చేయాలని చెప్తాను. మీ దగ్గర పుల్లలు లేవు, మీరు సిటీలో ఉన్నారు, ఆకు మాత్రమే దొరికింది. ఇలా టూత్ పిక్ కొత్త తీసుకోండి, చెక్కది, ప్లాస్టిక్ది కాదు, చెక్కది అంటే మన కర్రతో తయారు చేసిన పిక్ దొరుకుతుంది. కొత్త పిక్ తీసుకోండి, దాంతో రాయండి. ఇలా మీరు ఏ రోజునైనా రాయవచ్చు. ఈ ఆకు ఎప్పుడైతే ఎండిపోయి, అంటే చూపిస్తాను అది కూడా వదుకోండి, ఇలా అయిపోయింది అనుకోండి, ఎండిపోయిన ఆకు. ఇలా ఎండిపోయినప్పుడు ఈ ఆకుని మీరు ఏం చేస్తారంటే ఏదైనా సరే పారే నీళ్ళల్లో వదలాలి. మా దగ్గర పారే నీళ్ళు లేవండి గురువుగారు, అప్పుడు ఏం చేయాలి? మీరు ఇలా ఇలా లోటా తీసుకొని ఆ నీళ్ళల్లో ఈ ఆకుని వేసేసి ఇలా ముంచేసేయండి. ఇలా ముంచండి. ఇలా ముంచి ఈ ఆకుని నీళ్ళలో ఉంచి ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ నీళ్లతో పాటు ఏదైనా చెట్టు మొదల్లో పోయండి. ఎవరు తొక్కే ప్రదేశం కాదు, ఏదైనా పెద్ద చెట్టు మొదల్లో ఆకుతో పాటు పోసేయండి. ఇది మీరు ఆకు ఎండిపోయినప్పుడల్లా, మీరు ఆకు పాడైపోయింది, పూర్తిగా పాడైపోయింది అన్నప్పుడల్లా చేయవచ్చు. ఇలా మీరు ప్రతిసారి చేస్తూనే ఉండాలి. ఇలా చేయటం వల్ల మీకు జాతకరీత్యా ఏదైతే అడ్డంకులు వస్తున్నాయో గురుబలం, గురువు మీకు శాంతిస్తాడు.
సంపాదన పరంగా వచ్చే అడ్డంకుల్ని అడ్డుకుంటాడు. అలాగే మీకు ఏదైతే ప్రేత బాధలు అంటే పూర్వకర్మల్లో పితృశాపాలు, అలాగే మనకి దేవతా శాపాలు, అలాగే జంతు శాపాలు, మనిషి శాపాలు, అలాగే మనకి ప్రేత శాపాలు కూడా ఉంటాయి. వాటి వల్ల వచ్చే సమస్యలు ఏదైనా ఉంటే ధన రాబడి అనేది ఆగిపోతుంది. ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా, నోములు చేసినా చేస్తున్నప్పుడు అందుకనే మనకి భూతాలకు కూడా నమస్కారం చేయమని చెప్తూ ఉంటారు. కాబట్టి మర్రి ఆకు సాక్షాత్తు శివస్వరూపం, దేవతలు స్థిరంగా ఉంటారు. ఇలా మనం పరిపూర్ణ నమ్మకంతో విశ్వాసంతో మర్రి ఆకు మీద స్వస్తిక్ చేసి చేయడం వల్ల ఖచ్చితంగా మనం ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో అడ్డంకులు తొలగి సంపాదన ఎప్పుడు వస్తుంది. ఒకటి గుర్తుంచుకోండి, ఇలాగే చేయాలి, పసుపుతో చేయాలి, ఇలాగే కంపల్సరీ గీతలు గీయాలి. ఇది మీరు మాత్రం పూజా మందిరంలో కానీ, బీరువాలో కానీ, లాకర్లో కానీ పెట్టుకోవచ్చు. మరి మాకు వ్యాపారం దగ్గర పెట్టుకోవచ్చు అని అడిగేవారు ఉంటారు. మీరు వ్యాపారం కదపకుండా పెట్టాలి. ఆకు ఎండిపోయినప్పుడల్లా మార్చుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా మీకు ధనం అనేది రావటం మొదలవుతుంది. మన డబ్బులు ఖర్చు కాకుండా ఇలాంటి వాటిని ప్రాకృతికమైన ప్రేరణాశక్తితో చేసుకోవడం వల్ల ఖచ్చితంగా పని అవుతుంది. ఏ రోజునైనా ఎప్పుడైనా చేయవచ్చు. ఆకును మాత్రం ఎవరైతే సమస్య ఉందో వారి మాత్రమే తెచ్చుకోవాలి. వేరే వారు తెచ్చి ఇస్తే ఇది ఉపాయం పనిచేయదు. ఎందుకంటే మీరు చెట్టుకి నమస్కారం చేసుకొని ఆకు తీసుకోవాలి. మీకు అవసరం, నాకు ధన రాబడి రావాలి, ఎప్పుడు నాకు ధనం స్థిరంగా ఉండాలి అని మాత్రం మీరు ఖచ్చితంగా చేయాలి. ఒకటి గుర్తుంచుకోండి, మీకు పూజా మందిరంలో కానీ, అంటే దీన్ని జాగ్రత్తగా పెట్టాలి, ఎలా పడితే అలా పెట్టకూడదు. జాగ్రత్తగా డబ్బాలో పెట్టైనా పెట్టుకోండి, ఎవరు కదపకుండా ఉండే విధంగా పెట్టుకోండి. ఎండిపోయిన తర్వాత మాత్రం నీటిలో కానీ నేను చెప్పిన విధంగా చేయండి. ఒకటేంటంటే దీంట్లో మరి నియమ నిబంధనలు బాగుంటారు మనం చెప్పుకోలేదు. నియమ నిబంధనలు నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. అంటే ఒకే ఒక్క నిబంధన, నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి. తర్వాత ఎటువంటి ఆహారమైనా తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. మిగతా సమయంలో ఎప్పుడైనా ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఇది ధనానికి సంబంధించి ధన రాబడి పెంచుకోవడానికి, ధనాన్ని ఆకర్షింపజేయడానికి ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. ఇది కూడా సిద్ధి ఉపాయం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.